KTR అనగానే ఏం గుర్తొస్తుంది? క్లీన్ షేవ్, ఫార్మల్ డ్రెస్సెస్, ఇదే కదా. అయితే ఇప్పుడు ఆయన లుక్ మార్చేశారు. ఇన్ని రోజులు నీట్ షేవ్తో సాఫ్ట్గా కనిపించిన ktr జుట్టు గడ్డం పెంచేసి మాస్ సినిమాలో హీరోలా రఫ్ లుక్లో కనిపించారు. ఇంకా చెప్పాలంటే అర్జున్ రెడ్డి కనిపించారు. లాంగ్ హెయిర్ గడ్డంతో ఉన్న ఫోటోను కేటీఆర్ఏ స్వయంగా ట్వీట్ చేశారు. నిన్నటి వరకు ఫార్మల్ లుక్ లో కనిపించిన ktr ఒక్కసారిగా అలా ఎలా అయిపోయారని తెగ డౌట్ పడిపోయారు అందరూ. అయితే అసలు విషయం వేరే ఉంది. ఇది ఒరిజినల్ గెటప్ కాదు. brs పార్టీకి చెందిన ఓ వీరాభిమాని ktr లుక్ ను మార్చేసి ఓ ఫోటోను ఆయనకు పంపించాడట. ఈ ఫోటోలో KTR కు పొడవాటి జుట్టును, గడ్డంను కూడా పెట్టి మాస్ లుక్ వచ్చేలా ఎడిట్ చేశాడు. ఈ ఫోటోని చూసిన ktr బాగా నచ్చడంతో దాన్ని ట్విట్టర్లో షేర్ చేశారు. brs పార్టీని అమితంగా అభిమానించే ఓ వీరాభిమాని ఎడిట్ చేసి పంపిన ఫోటోను మీకోసం ట్వీట్ చేస్తున్నానని రాసుకొచ్చాడు. ఒకవేళ జుట్టు గడ్డం పెంచుకుంటే అచ్చం ఇలా ఉంటానన్నమాట అంటూ సరదాగా క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు ktr. ఈ ఫోటోలో ktr ఓ మాస్ హీరోలా కనిపిస్తుండడంతో ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ktr అభిమానులు, పార్టీ శ్రేణులు తెగ షేర్ చేస్తున్నారు. అయితే అభిమాని ఎడిట్ చేసిన ఈ ఫోటోలో ktr లుక్ అదిరిపోయింది. ఆ ఫోటో కింద ktr అని ఇంగ్లీష్లో పెద్ద పెద్ద అక్షరాలతో పాటు the comeback is always stronger than the setback అనే కొటేషన్ రాసుకొచ్చాడు. మరోవైపు ఈ ఫోటోపై పింక్ ఆర్ట్స్ టీమ్ USA అన్న లోగో కనిపిస్తోంది. దీన్ని బట్టి ఈ ఫోటోను ఎడిట్ చేసిన ఆ అభిమాని ఎన్ఆర్ఐ అని తెలుస్తోంది.